కానీ కొందరు dance వచ్చినా కంపోజింగ్ రాదు కదా కొందరికి.
హ్మ్.
కొందరు కొరియోగ్రఫీ చేయలేరు కదా! నేను విన్నాను.
కొరియోగ్రాఫ్ చేయలేరు.
అవును. ఆ!
Dance చేయగలుగుతారు మేడం.
అవును.
Dance చేయడం వేరు, కొరియోగ్రాఫ్ చేయడం వేరు.
ఆ! కొరియోగ్రఫీ చేయడం వేరు. అది సింక్ చేసుకొని అవును.
చాలా వరకు. హ్మ్. మరి కొరియోగ్రాఫ్ చేసినా గానీ ఆ డిజైనింగ్ చేయడం వేరు.
అవును.
మళ్ళీ అది అసలు ఆ థీమ్, ఆ కెమెరా, లెన్స్ అయ్యి చూసుకోవడం చాలా మూవీ కొరియోగ్రాఫర్స్ అంటే వాళ్ళకి బాగా అలవాటు మేడం.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు చూసినా కానీ జానీ మాస్టర్‌ని చూసుకుంటుంటాను.
హ్మ్.
మాస్టర్ ఎలా కొరియోగ్రాఫ్ చేశారు? ఓకే. ఇలా చేశారా? ఇలా చేశారా? ఏదో ఒక 100% చేస్తున్నారు కదా! దాంట్లో ఒక 50% ట్రై చేద్దాం మూవ్‌మెంట్స్ అనేసి ఇంటికాడ ప్రాక్టీస్ చేసుకునేవాడిని.
హ్మ్. హ్మ్.
ఒక టీవీలో ఒక సాంగ్ వచ్చినప్పుడు గానీ, ఆ సార్ వీడియో చూసినప్పుడు గానీ, జానీ మాస్టర్ పెద్ద ఫ్యాన్ నేను.
హ్మ్. హ్మ్.
ఆ మాస్టర్ ఒక సాంగ్ చేశారంటే ఆ సాంగ్ కోసం వెయిటింగ్ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుద్దా అనేసి.
హ్మ్. ఓకే.
అలా చేసుకుంటూ అలా అలా స్టార్ట్ అయ్యాను.
అలా స్టార్ట్ అయిపోయింది.
ఇంకా 22లో అప్పటికి డిగ్రీ కంప్లీట్ అయింది నాది.
హ్మ్. ఓకే.
డిగ్రీ పాస్ అయిపోయాను.
<clears throat> యాద్రాచికతో.
Pass అయిపోయానంటే మా ఆ! మా అన్నకి పాస్ అనంగానే మా అన్న నమ్మలా.
హ్మ్.
వీడెప్పుడు చూసినా dance చేస్తుంటాడు, ఆడ తిరుగుతుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
డిగ్రీ అందులో బీఎస్సీ ఆ!
ఓహ్! బీఎస్సీ.
ఎలా పాస్ అయిపోయాడు అని అర్థం కాల.
ఆ! హ్మ్.
మా ఫ్రెండ్స్ అందరికి కాల్ చేశాడు.
హ్మ్.
తర్వాత మా సీనియర్స్‌ని మా విలేజ్‌లో ఉన్నారు.
హ్మ్.
వాళ్ళందరిని అడిగాడు. మా వాడు నిజంగానే పాస్ అయ్యాడా?
నిజంగా పాస్ అయ్యావా?
నిజంగానే పాస్ అయ్యాను మేడం.
సైన్స్ స్పెల్లింగ్ చెప్పు.
80%. అయ్యో!
<laughs>
అలా అడగకండి మీరు.
అదేంటి పాస్ అయ్యారు కదా!
ఉండండి.
సైన్స్‌లో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి?
6 ఉంటాయి. అంటే ఒక్కొక్క సెమిస్టర్‌కి ఒక్కొక్క సబ్జెక్ట్స్ ఉంటాయి మేడం.
<laughs> ఓకే. 7 ముళ్ళు ఎంత?
ఆ! హ్మ్.
7 ముళ్ళు.
7 ముళ్ళ 21 మేడం.
ఓకే. డైవర్ట్ అవ్వద్దు చెప్పండి.
మేడం ఓయమ్మ!
జస్ట్ జోక్ చేసా.
ఇదేంట్రా ఇదా అన్నట్టుంది మేడం నాకు.
<laughs> చెప్పండి.
అప్పుడు ఇంకా కంటిన్యూ చేస్తున్నాను మేడం.
ఆ!
అసిస్టెంట్‌గా చేస్తున్నాను. ఇంకా అక్క దగ్గరే అక్కకి కూడా మ్యారేజ్ అయింది.
హ్మ్. ఓకే.
ఆ!
హ్మ్.
ఇంకా
నాకవ్వలేదేంటా అని బాధపడ్డావా?
ఎందుకు మేడం ప్రశాంతంగా dance చేసుకుంటూ, జీవితం చేసుకుంటూ అంతా ఉన్నాం కదా!
<laughs> ఏ ఈ 5 ఇయర్స్‌లో నీకు గర్ల్ ఫ్రెండ్సే దొరకలేరా? నీ dance కి ఫ్యాన్స్ అయిపోయి వావ్!
మేడం.
sudheer మాస్టర్ అని. <laughs>
అలా sudheer మాస్టర్ అన్నారు కానీ గర్ల్ ఫ్రెండ్స్ కానీ అవ్వలేదు మేడం ఎవరు.
నమ్మొచ్చా?
Serious madam. అంటే లవ్ స్టోరీ అంటే ఒకటి ఉన్నది మేడం. అది చెప్తాను.
ఏయ్ సిగ్గు. మీ డాడీ నెంబర్ ఫస్ట్.
మా డాడీకి కాల్ చేస్తారా? మా డాడీ నంబరు అసలు మా డాడీకి మా మమ్మీకి అమ్మా నేను నిన్ను లవ్ చేస్తున్నా అమ్మా అంటే, ఒరేయ్ ఫోన్ పెట్టరా చాలు కానీ నువ్వే నా దగ్గర అట్ట భయపడుతుంటే మళ్ళీ అమ్మాయి దగ్గర నువ్వు లవ్ చేస్తావు చెప్పగలుగుతావా? అంత ధైర్యం ఉందా నీకు అంటది.
అమ్మా! మీ అబ్బాయి నిజంగా మీరు ఇంటర్వ్యూ చాలా డ్రామాలు చేస్తున్నాడండి. మీరు చెప్పేది నిజమే, నమ్మేయండి ఈసారి. ఆయన అలాగే ఇక్కడ అన్ని ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, అర్థమైందా?
ఓహ్! షిట్.
<laughs> జోక్ చేసా, జోక్ చేసా.
ఆ! మా అమ్మకి ఎక్కడంటే నేను ఎన్ని చేసినా కానీ సంక్రాంతి వస్తుంది కదా!
హ్మ్.
పైన వస్తువులన్నీ దింపి క్లీన్ చేయాలి కదా!
అవును.
ఇంట్లో నేను చిన్నోడిని.
ఆ!
ఇంకా అమ్మాయి అయినా అబ్బాయినైనా అన్నీ నేనే.
ఆ!
ఆ క్లీన్ చేయడం కానీ అలా హెల్ప్ అవుతాను మా అమ్మకి. మా అమ్మ వంట చేస్తుంటే పక్కన చట్నీ చేస్తుంటే నేను దోశ వేసేవాడిని.
ఆ! ఆ!
అలా కంఫర్ట్‌గా.
ఇంకా నేను అమ్మాయిల డ్రెస్ వేయలేదు కదా!
అయితే షూటింగ్‌లో గెటప్‌లు చేశాను మేడం.
అమ్మాయి అయినా అబ్బాయి అయినా. ఓకే.
షూటింగ్‌లో లేడీ గెటప్ చేశాను.
సేమ్ యాజ్ it is ఉండాలి కదా అప్పుడు.
<laughs> మా ఇంకా డాన్సర్స్
ఆ! గిచ్చి గిచ్చి గిల్లి గిల్లి పెట్టినారు. అవును.
ఒక చిన్న స్క్రీన్ ఉంది. అది రావాలి అట్ట.
హ్మ్.
ఒకడొచ్చి జస్ట్ అటు పట్టుకోవాలి. వచ్చి పైన పడిపోయేసి వాడు వాడు టేక్ అనే కానీ వదలలే వాడు నన్ను.
హ్మ్. <laughs>
అలాంటివి జరిగాయి.
ఆ!
హ్మ్. అలా
ఇంకా పండు తర్వాత మీరే అనుకుంటా అంత అందంగా ఉండేది నా విజువల్‌కి.
ఓ మేడం.
మేబీ అంటే అమ్మాయిల డ్రెస్‌లో అనుకుంటున్నాను నేను.
అప్పుడా మేడం?
హ్మ్.
ఏమో అలా అనిపించిందేమో మేడం అందరికీ.
హ్మ్.
వాడు మేకప్ వేయడం గాని అలా ఏసాడు.
హ్మ్.
చూడంగానే షాకు.
హ్మ్.
అక్కడ అందరూ ఎవరి అమ్మాయి? ఎవరి అమ్మాయి? ఎనకాల నుంచి చూస్తుంటే అమ్మాయి అబ్బాయి దగ్గరకొచ్చి "ఒరేయ్ sudheer నువ్వా?
హ్మ్.
ఏంట్రా మా మాస్టరే. ఏంట్రా ఇట్ట అయిపోయావు?"
<laughs> టాననననా టాననననా.
అంటే మన ప్రొఫెషనల్ మేడం. ఏ గెటప్ అయినా చేయాలి.
హ్మ్. ఆ!
ఏ యాక్టింగ్ అయినా చేయాలి.
హ్మ్.
నాకు యాక్టింగ్ అంటే బాగా పిచ్చి ప్రాణం.
ఓకే. అయితే ఇప్పుడు మరి మీరు శ్రీదేవి డ్రామా కంపెనీ ఇవన్నీ చేశారు కదా!
హ్మ్.
అక్కడ ఏంటి అసలు డాన్సర్స్‌కి పేమెంట్ ఇవ్వరని విన్నాను. ఫుడ్ ఉండదంట.
ఆ!
చాలా ప్రాబ్లమ్స్ face చేయాల్సి ఉంటదంట.
ఆ! Yes madam. ఎలా అంటే
చాలామంది డబ్బులు ఎగ్గొట్టి మోసం చేస్తారంట బయట కూడా.
యెస్. యెస్.
నిజమేనా?
Yes madam.
అంటే అన్నిటికంటే హార్డెస్ట్ డాన్సర్స్ లైఫ్ అని విన్నాను నేను.
ఆ! అవును మేడం. ఎలా అంటే ఇప్పుడు ఒక కొరియోగ్రాఫర్‌కి ఉంటారు మేడం.
హ్మ్.
మంత్లీ 2 టైమ్స్ జరుగుతది శ్రీదేవి.
ఓకే.
హ్మ్.
ఆ!
మంత్లీ 4 టైమ్స్.
హ్మ్.
షూటింగ్స్ పెట్టుకున్నప్పుడు ఒక 4 అంటే 2 మెంబర్స్‌కి మాస్టర్స్‌కి ఇస్తారు.
హ్మ్.
1 వీక్‌కి.
ఓకే.
ఆ 2 వీక్స్‌కొచ్చినప్పుడు ఒక కాన్సెప్ట్, ఒక dance చేయాలి.
హ్మ్.
మళ్ళీ కాన్సెప్ట్ మళ్ళీ dance ఉంటది. చిన్న స్టోరీస్ ఏమైనా ఉంటాయి కదా!
ఓకే. ఆ! ఆ!
ఆ స్టోరీస్ ఎత్తుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు dance అనేవాళ్ళు ఇప్పుడు డాన్సర్స్ తీసుకొస్తారు మాస్టరు.
హ్మ్.
కొరియోగ్రాఫ్ చేస్తారు. అయిపోయిందా? నెక్స్ట్ కాన్సెప్ట్ చేయాలి.
హ్మ్.
అంటే అది ఎండింగ్ అయిపోయే లోపల కాన్సెప్ట్ చేయాలి.
ఓకే.
ఎండింగ్‌లో కాన్సెప్ట్ చేయాలి. కాన్సెప్ట్ చేసినప్పుడు డాన్సర్స్ అందరూ తీసుకొస్తారు కదా!
హ్మ్.
అక్కడ శ్రీదేవిలో ఇన్‌కమ్ మాస్టర్స్‌కి తక్కువ ఇస్తారు.
ఓకే.
ఆయన ఇంకా 2 days, 1 day practice, 1 day rehearsals, 1 day shoot.
హ్మ్. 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 హ్మ్.
ఆ 3 డేస్‌కి డాన్సర్స్ ఎక్కడి నుంచి పిలిపించాలి?
హ్మ్.
సో, అలా అప్పుడు ఆయనకొచ్చే అంటే వచ్చే ఇన్‌కమ్‌లోనే ప్రాప్ చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్రాపర్టీ మొత్తం చూసుకోవాలి.
హ్మ్.
కాస్ట్యూమ్స్ చూసుకోవాలి.
ఆ!
నెక్స్ట్ డాన్సర్స్‌కి ట్రావెలింగ్స్ ఇవ్వాలి.
హ్మ్.
మళ్ళీ డాన్సర్స్‌కి ఫుడ్ ఇవ్వాలి. ఎలా జరుగుతది?
హ్మ్. హ్మ్.
జరగదు. పాసిబుల్ కాని పని.
హ్మ్.
సో, నేను మా రాజు మాస్టర్ దగ్గర శ్రీదేవి చేశాను కదా! మా మాస్టర్ నాకు ముందుగా ఇన్ఫార్మ్ చేస్తారు.
ఓకే.
ఎలా అంటే ఇప్పుడు sudheer పలానా రోజు శ్రీదేవి వచ్చింది.
హ్మ్.
చేయాలి. ఇంతమంది డాన్సర్స్, ఇంతమంది బాయ్స్ కావాలి. ఇంతమంది ఉన్నారు మన దగ్గర.
హ్మ్.
ఇంతమంది లేరు. ఎలా చూడు అంటారు. నేను ఆ ఛాన్స్ కోసం నేను ఒక 2, 3 ఇయర్స్ కష్టపడ్డాను కదా మేడం.
హ్మ్.
ఎవరైనా బాగా కష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కాంటాక్ట్ నేను తీసుకుంటా.
హ్మ్. హ్మ్.
తీసుకుని అంటే ఇలా బెదర్ ఇలా ఇలా ఉన్న శ్రీదేవి అలా మేడం అంటే మేడంతో మాట్లాడి మీ పాప ఇలా చేస్తుందంటే అలా తీసుకొచ్చేవాడిని.
హ్మ్.
ఒక డ్యాన్సర్స్ని మేము తిరుపతి నుంచి వచ్చేవాళ్ళం.
హ్మ్.
తిరుపతి నుంచి ఒక 5-10 మెంబర్స్ వచ్చేవాళ్ళం. వచ్చి చేసేవాళ్ళం.
హ్మ్.
ఎక్కడెక్కడ కాంటాక్ట్ అయ్యేది నేను.
హ్మ్.
ఒక పర్సన్ ద్వారా కాంటాక్ట్ అయితే ఒక 6 మెంబర్స్ని తీసుకొచ్చేసేవాళ్ళు.
హ్మ్.
అలా తీసుకొచ్చి షూటింగ్స్లో అందరు కనిపించాలి స్క్రీన్కి.
హ్మ్. హ్మ్.
మంచిగా కనిపించాక షూటింగ్ అయిపోయిందా మళ్ళీ అందరిని తీసుకెళ్ళి ఇంటి దగ్గర వదిలేసి, ఒకటి జూబ్లీ హిల్స్, ఒకటి బంజారా హిల్స్, ఒకటి మియాపూరు, మా అక్క వాళ్ళ కూతురు, అలా అందరిని వదిలేసి నెక్స్ట్ డే అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ సరా dance క్లాస్కి వెళ్ళేవాడిని తిరుపతికి.
హ్మ్. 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 హ్మ్.
అలా వెళ్ళేవాడిని. అలా చేసుకుంటూ ఇంకా ఏమైనా తక్కువ వస్తుంది కదా ఇప్పుడు ట్రావెలింగ్స్ కానీ, నాకు అక్కడ ఏమైనా క్లాసెస్ చెప్పినట్టు అమౌంట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నాకు అంజలి అక్క ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఎంత అమౌంట్ ఇస్తారు కదా, ఆ అమౌంట్ పెట్టుకుని ఒకళ్ళు డ్యాన్సర్స్ వచ్చారా, ఇంతమందికి సరిపోలేదా, ఇంతమందికి వీళ్ళు సరిపోలేదా, అలా అడ్జస్ట్ చేసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమేమే ఒక నాకు లేనప్పుడు కూడా వాళ్ళని అడిగి తీసుకునేవాడిని.
ఓకే. హ్మ్.
అలా తీసుకొని అలా అడ్జస్ట్ అవుతూ అలా వెళ్ళేవాడిని.
హ్మ్.
అలా జరుగుతుంది. ఇది ఆ పేమెంట్ విషయంలోనే కొంచెం అది వాళ్ళు పాపం ఎంత కష్టపడినా కానీ మాస్టర్ అనేవాళ్ళు చేస్తారు, మంచి పేరు, ఇంకా మంచిగా చేయాలి, ఇంకా మంచిగా చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.